నమస్తే అండి రైతు సోదరులకు, నా పేరు మహేష్. నేను jai ho kisan అగ్రిటెక్లో ఏరియా మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈ రైతు గార్ల రైతుకు మేము డెమో కింద రేంజర్ ప్లస్ దైవిక్ ప్లస్ కొట్టియడం జరిగింది. 2 ముడతలకు చిల్లీ పైన అది ఎలా పనిచేసిందో ఆ రైతు మాటలను విందాము, దాని పనితనం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, ఇది మీరు రేంజర్ దైవిక్ ప్లస్ తోటకు ముడత కొట్టారు కదా, అది ఎలా పనిచేసిందండి?
కొట్టాం సార్. బాగుంది సార్, రిజల్ట్ అయితే బాగుంది.
ఈ తోటలో మీరు ఏం గమనించారు? ఇది కొట్టినాక ఏం పోయింది?
ఏం పోయింది, నల్లి లేదు, ముడత లేదు, శుభ్రం అయింది. తోట మంచి క్లియర్గా ఉంది. ఇప్పుడు పక్కన కొట్టిన మందుకు వేరే ఉంది, దాన్ని చూసినా అంతే ఉండాలి. దీన్ని కొట్టింది మాత్రం రిజల్ట్ బాగుంది సార్. ముడత పోయింది, మంచి ఎగురు మీద ఉంది, నల్లి గిల్లి అయితే ఏం లేదు, తేటగా ఉంది, బాగుంది సార్.
ఏం లేదు, తోట బాగుంది తేటగా. ఒకసారి చూపెట్టి తోట చూసి చూడండి ఒకసారి.
ఇగో ఇది సార్, ఇప్పుడు మనకు మందు కొట్టింది, మీరు కొట్టించింది మేనేజర్ గారు, మీరు కొట్టించింది ఇది. మన మందు ఏడ దాకా వచ్చిందంటే ఇగో ఈ 2 5 అవతల సార్
వేరే మందు కొట్టిందండి రైతులు, ఒకసారి అది కూడా చూపెడదాం. ఇటు సైడ్ మన జేహోద్ కొట్టలే, అటు సైడే కొట్టారు.
కొట్టాను,
ఆ రిజల్ట్ కూడా ఒకసారి చూడండి. క్లియర్ లేదు, అటు సైడ్ ఎట్లుంది
క్లియర్ లేదు, బాగుంది సార్. అటు చూసినా అంతే ఉండాలి, కొట్టినా అంతే ఉండాలి, రిజల్ట్ బాగుంది.
రిజల్ట్ బాగుంది. దైవిక్ ప్లస్ రేంజర్ చిల్లీ పైన 2 ముడతలకు రిజల్ట్ చాలా ఎక్సలెంట్గా ఉంది. రైతు మాటలు విన్నాము. ప్రొడక్ట్ కూడా చాలా నీట్గా సన్ని గుర్తుని గ్రోతింగ్ స్లోగా వస్తూ ఆకులు నీట్గా బాగా పనిచేసిన రిజల్ట్. మీరు ఎక్కడండి? గార్లా
మాది గార్ల మండలం సార్, పంచాయతీ పుల్లూరు, మహిబాద్ జిల్లా.
మైబాద్. మీ పేరు sir?
Rural హచ్చా sir.
Okay, thank you sir.
Thank you.